మేడం, ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము ఒరిస్సా బరంపూర్ నుండి వచ్చామండి.
ఓకే, అంటే ఇక్కడ అమ్మవారు ఉన్నారని ఎలా తెలిసింది?
ఇలాగే వీళ్ళు వాళ్ళు చెప్పి అమ్మవారి కోసం అన్ని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చామండి.
అమ్మవారి విశిష్టత అంటే
మనసులో కోరికలు తీరుస్తుంది కాబట్టి మానసాదేవి అని అంటారండి. నాగశక్తి స్వరూపిణి అని కూడా అంటారు.
సో అమ్మవారిని దర్శించుకున్నారా?
దర్శించుకొని వచ్చామండి.
ఎలా అనిపించింది అమ్మవారి ముగ్ధ మనోహర రూపం చూస్తే? ఎలా?
చాలా కలగలగన ఫేస్ తో చాలా బాగుందండి.
ఉత్తరాంధ్ర అనేసరికి ఇది దేవతల భూమి. ఇక్కడ అడుగడుగున ఉన్న దేవతకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఎంతో మంది దేవతామూర్తి విగ్రహాలకు ప్రత్యేకత ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న విజయనగరం జిల్లాకి ఉందని ఇక్కడ మానసాదేవి ఆలయాన్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది అనుకుంటా. సో మనం ఎంట్రన్స్ రాగానే మన ముందు అమ్మవారికి ప్రతిరూపంగా కొలిచే ఒక వృక్షం అయితే మనకి కనిపిస్తుంది. సో ఎలాంటి కోరికనైనా మనసారా అమ్మవారిని స్మరించి ఒక చిట్టి రాసి అక్కడ కడితే చాలు. సో 21 వారాల్లో ఫలితాన్ని అమ్మవారు తప్పకుండా ఇస్తారు అనేసి ఇక్కడ భక్తులకి చాలా విశ్వాసం.